Hello friends, good morning everyone. Welcome to G V R Learning Spot. ఎవరైనా ఛానల్కు కొత్తగా విజిట్ చేసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ రైల్వేస్ నుంచి మొట్టమొదటిసారిగా సెక్షన్ కంట్రోలర్ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో నోటిఫికేషన్ వివరాలు, సెక్షన్ కంట్రోలర్ యొక్క బాధ్యతలు, జీతం, కర్తవ్యాలు, ఎక్కడ వర్క్ చేస్తారు, ఎలా ఉంటుంది జాబు, ఇలాంటివన్నీ మొత్తం చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మామూలుగా సెక్షన్ కంట్రోలర్ అనేది ఇండియన్ రైల్వేస్లో ఆల్రెడీ వర్క్ చేస్తున్న గ్రూప్ సి ఎంప్లాయీస్కు ప్రమోషన్ మీద వచ్చే పోస్ట్. కానీ ఈసారి ఇండియన్ రైల్వేస్ మొట్టమొదటిసారిగా నోటిఫికేషన్ ఇచ్చింది. అందుకే అప్లై చేసిన వాళ్ళకి అందరికీ సెక్షన్ కంట్రోలర్ అంటే ఏంటో అవగాహన లేకపోవచ్చు. అందువల్లనే ఈ వీడియో చేశాను. సెక్షన్ కంట్రోలర్ అంటే ఒక డివిజన్లో ట్రైన్స్ స్మూత్గా రన్ అవ్వడానికి పనిచేసే ఒక చోట కూర్చొని హెడ్ క్వార్టర్లో ఒక కంట్రోల్ రూమ్ లాగా ఉంటుంది ఒకటి. అక్కడ కూర్చొని డివిజన్ మొత్తం ట్రైన్స్ స్మూత్గా రన్ అవ్వడానికి వర్క్ చేస్తూ ఉంటాడు. ఏ డివిజన్లో అయితే కంట్రోలర్ వర్క్ చేస్తుంటాడో ఆ డివిజన్లో ఉన్న మొత్తం స్టేషన్స్ అంటే స్టేషన్ మాస్టర్స్ అంతా మొత్తం సెక్షన్ కంట్రోలర్కి కాంటాక్ట్లో ఉంటారు. అంటే ప్రతి స్టేషన్లోన ఒక ఫోన్ ఉంటుంది, సెక్షన్ కంట్రోలర్కి ఫోన్ ఉంటుంది, ఆ ఆటో డైల్స్ అనేటివి ఉంటాయి. ఆ విధంగా స్టేషన్ మాస్టర్కి సెక్షన్ కంట్రోలర్కి ఫుల్ కమ్యూనికేషన్తో సిగ్నల్స్ ఇవ్వడం కానీ వద్దనడం కానీ ఇలా మొత్తం రన్ ట్రైన్స్ అన్నీ మొత్తం సెక్షన్ కంట్రోలర్ పైనే ఆధారపడతాయి రన్ అవ్వడం అనేది. అలాగే train movement, signals, punctuality, safety ఇలా మొత్తం అంతా మొత్తం సెక్షన్ కంట్రోలర్దే రెస్పాన్సిబుల్ అనమాట. సో సెక్షన్ కంట్రోలర్ పోస్ట్ అనేది one of the key operational post in Indian Railways. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, సెక్షన్ కంట్రోలర్ పోస్ట్ అనేది ఓన్లీ డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో మాత్రమే ఉంటుంది ఈ పోస్ట్ అనేది. అంటే ఉదాహరణకు బెంగళూరు, హైదరాబాద్, గుంతకల్, ఇక్కడ మైసూర్, తిరుపతి ఇలాంటి చోట మాత్రమే ఉంటుంది. ఇంకా సెక్షన్ కంట్రోలర్ యొక్క జీతం ఎంత ఉంటుందంటే మీరు స్టార్టింగ్ జాయిన్ అవ్వగానే బేసిక్ అనేది thirty five thousand four hundred అనేది నోటిఫికేషన్లో ఇచ్చారు. సో సపోజ్ మీరు బెంగళూరు సెలెక్ట్ అయినారు అనుకుందాం, అక్కడ థర్టీ పర్సెంట్ అనేది హెచ్ఆర్ఏ ఉంటుంది. Thirty five thousand four hundred మీద థర్టీ పర్సెంట్ హెచ్ఆర్ఏ వస్తుంది. డిఏ అనేది ఎంత ఉంటే ఆ రోజుకి అంత వస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ ఉంది. సో మీకు యాజ్ ఆఫ్ now ఇప్పటికిప్పుడు మీరు ఈ నోటిఫికేషన్ ద్వారా సెక్షన్ కంట్రోలర్కి సెలెక్ట్ అయినారంటే మినిమం సెవెంటీ ఫైవ్ థౌజండ్ మీకు చేతిలోకి గ్రాస్ Salary అనేది వస్తుంది. జీతం అనేది ఇంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు, కంపల్సరీగా సెవెంటీ థౌజండ్ ప్లస్ ఉంటుంది. సో ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే అప్లై చేసేయండి. నెక్స్ట్ మంత్ పదహైదు వరకు అప్లికేషన్ డేట్ అనేది క్లోజింగ్ డేట్ ఉంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డైరెక్ట్ ఆ లింక్ ద్వారా ఓపెన్ చేసి కూడా మీరు అప్లై చేయొచ్చు. SECTION CONTROLLER పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే డిగ్రీ ఉంటే చాలు. డిగ్రీ ఎటువంటి డిగ్రీ అయినా పర్వాలేదు, టెక్నికల్, నాన్ టెక్నికల్, బీటెక్ ఇలా సపరేట్ ఏమీ అవసరం లేదు. మీకు ఏదైనా సరే డిగ్రీ ఉంటే చాలు. డిగ్రీ ఉన్న వాళ్ళంతా ఎలిజిబుల్లే. ఎగ్జామ్ ఫీజు వచ్చేసి జనరల్గా అందరికీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మీరు ఎగ్జామ్కి అటెండ్ అయిన తర్వాత రీఫండ్ అవుతుంది. బట్ బ్యాంక్ ఛార్జెస్ అవి ఇవి అనుకొని మొత్తానికి అటెండ్ అయిన వాళ్ళకి ఒక వన్ వీక్ తర్వాత ఫోర్ హండ్రెడ్ మాత్రమే రీఫండ్ అవుతుంది. తర్వాత ladies, transgender, ex service men, ఇలా డిజేబుల్ ఇలాంటి వారికి మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ ఇప్పుడు ఉంటుంది ఫీజు, ఎగ్జామ్ ఫీజు. తర్వాత ఎగ్జామ్ అటెండ్ అయిన తర్వాత అటెండ్ అయిన వాళ్ళకి రీఫండ్ అవుతుంది, టోటల్ రీఫండ్ అవుతుంది వీళ్ళకి మాత్రం. ఇక ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఓపెన్ కేటగిరీ వాళ్ళకి థర్టీ త్రీ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి థర్టీ త్రీ ప్లస్ త్రీ అంటే థర్టీ సిక్స్ ఇయర్స్, ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి థర్టీ త్రీ ప్లస్ ఫైవ్ అంటే థర్టీ ఎయిట్ ఇయర్స్ వరకు Eligibility ఉంటుంది. ఇక సెలెక్షన్ ప్రాసెస్ వచ్చేసి టూ ఫేజ్లో ఎగ్జామ్ ఉంటుంది. ఫస్ట్ మొదటి ఫేజ్లో వచ్చేసి సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. సెకండ్ ఫేజ్ వచ్చేసి C B A T computer based aptitude test ఉంటుంది. సిబిటి టెస్ట్ అంటే ప్రిలిమ్స్ లాగా ఈ టెస్ట్ వచ్చేసి మొదటగా జరుగుతుంది. ఇది హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. టైం వచ్చేసి వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. ఇక మార్కింగ్ వచ్చేసి నెగిటివ్ మార్క్ ఉంటుంది, వన్ బై థర్డ్. ఫస్ట్ జరిగే స్క్రీనింగ్ టెస్ట్కి అటెండ్ అయిన వాళ్ళకి జనరల్ వాళ్ళకి వచ్చేసి ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి. బీసీ లేదా ఈబీసీ వాళ్ళకి వచ్చి ఓబీసీ వాళ్ళకి వచ్చేసి థర్టీ పర్సెంట్ రావాలి. ఎస్సీ వాళ్ళకి కూడా థర్టీ పర్సెంట్ రావాలి. ఎస్టీ వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఇంకా సిలబస్ ఎగ్జామ్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ట్వంటీ మినిట్స్. మొత్తం టోటల్ మ్యాథ్స్ను రీజనింగ్ ఉంటుంది. మ్యాథ్స్లో వచ్చేసి అర్థమెటికల్, మెన్సురేషన్ ఇవన్నీ ఇలా సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. మిగిలిన ఫార్టీ మార్క్స్ ట్వంటీ ట్వంటీ అంటే లాజికల్ రీజనింగ్ ఒక twenty marks, mental mental reasoning ఒక ట్వంటీ మార్క్స్ ఇలా ఉంటుంది. టోటల్ జీకే గీకే ఏమి ఉండదు దీనికి, గుర్తుపెట్టుకోండి. బా సపరేట్గా దీనికే ప్రిపేర్ అవ్వండి అప్లై చేసిన వాళ్ళు. సిబిటీకి క్వాలిఫై అయిన వాళ్ళని సిబిఏటికి ఒక పోస్ట్కి ఎనిమిది మందిని పిలుస్తారు. అంటే వంద పోస్టులు ఉంటే ఎయిట్ హండ్రెడ్ పిలుస్తారంట, ఐదు వందలు కాదు. సిబిఐటి సిబిఐటి క్వాలిఫై అయిన వాళ్ళు అక్కడ వచ్చేసి ప్రతి సెక్షన్కి ఫార్టీ టూ పర్సెంట్ అనేది మళ్ళీ అక్కడ సెక్యూర్ చేయాలి. అలా సెక్యూర్ అయిన వాళ్ళే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. అంటే సిబిఐటి నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు వన్ is to one అంటే ఎన్ని పోస్టులు ఉంటే అంతమందే సెలెక్ట్ అవుతారు. స్క్రీనింగ్ టెస్ట్లో వచ్చేసి one is to eight. After screening test one is to eight అయిన తర్వాత సిబిఐటికి అటెండ్ అవుతారు. సిబిఐటి నుంచి వన్ is to ఎయిట్లో మళ్ళీ వన్ పర్సెంట్ మాత్రమే వస్తారు బయటికి. సిబిఐటి టెస్ట్ అంటే computer based aptitude test, total aptitude test ఉంటుంది. మొత్తం ప్రతి సెక్షన్లోనూ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది, సపరేట్ సపరేట్ బ్యాంకింగ్ టైపు. అలాగే సిబిఏటి టెస్ట్లో నో నెగిటివ్ మార్క్స్ అంటే నెగిటివ్ మార్కులు ఉండవు.
ఇక్కడ సిబిఐటి టెస్ట్లో వచ్చేసి అన్ని సెక్షన్లోన T score forty two percent qualify అయిన వాళ్ళని మాత్రమే పిలుస్తారు. ఈ ఈ సెలెక్ట్ అయిన వాళ్ళకి ఏ విధంగా మార్కులు కన్సిడర్ చేస్తారంటే ఫైనల్గా సిబిటి టెస్ట్లో సెవెంటీ పర్సెంట్ తీసుకుంటారు, సిబిఏటిలో థర్టీ పర్సెంట్ మార్క్స్ని తీసుకొని ఈ రెండింటిని కలిపేసి టాప్ స్కోర్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ పోస్టింగ్ అనేది పిలుస్తారన్నమాట డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం. సో గుర్తుపెట్టుకోండి, చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. సిబిటి టెస్ట్లో ఎవరైతే ఎక్కువ స్కోర్ చేస్తారో వాళ్ళకి పోస్ట్ కన్ఫర్మ్ అవుతుంది, సెవెంటీ పర్సెంట్ కన్సిడర్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే సిబిటి టెస్ట్ అంటే స్క్రీనింగ్ టెస్ట్ అంటే ఫస్ట్ టెస్ట్ ప్రిలిమ్స్ ఎవరైతే పాస్ అవుతారో సిబిఏటి టెస్ట్కి వాళ్ళు విజన్ సర్టిఫికేట్తో వెళ్ళాలి. అది కంపల్సరీగా విజన్ సర్టిఫికేట్ చేయించుకొని నోటిఫికేషన్లో చూసుకొని ఒక ప్రిస్క్రైబ్డ్ ప్రొఫార్మా ఉంటుంది, ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఎక్కడైనా మీరు హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా చూపించుకొని ఆ సర్టిఫికేట్ రెడీ చేసుకొని సిబిఏటికి అటెండ్ అవ్వండి, మిస్ అవ్వకండి, జాగ్రత్త పడండి. ఇంకా ఎవరికైనా సెక్షన్ కంట్రోలర్ పోస్ట్ గురించి సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై చేస్తాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అయినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. జై హింద్.